మనం వీడికి ఐదు వందలు ఆరు వందల మంది అట్లా అనుకోవచ్చు, కానీ మనం డెబ్బై వేల మంది అని చెప్పారు. మీరు డెబ్బై వేల మంది అనుకోండి, డెబ్బై వేల మందికి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ఒక ప్రభుత్వ స్కీమును మీరు ఉపయోగించుకునే విధంగా, మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే నేను మీకు సహకారం చేయడానికి, అధికారులు సహాయం చేయడానికి ఉంటాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ప్రతి మహిళ ఏదో ప్రభుత్వ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకొని లబ్ధి పొందే విధంగా మీరు కార్యక్రమంలో భాగస్వాములు కావాలని సందర్భంగా కోరుతూ, తప్పకుండా నాకు ఆ విశ్వాసం ఉంది. మహిళలకు సంబంధించి మీరంతా కష్టపడి పనిచేసి కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చి అనేక రకాలుగా ముందుకు పోయే విధంగా కార్యక్రమం తీసుకుంటారు. రాబోయే కాలంలో నేను మహిళా అధికారులను కోరుతా ఉన్నా, ఇంటర్నల్ కాంపిటీషన్స్ అంటే వీళ్ళ మధ్యలో సామాజిక కార్యక్రమాలు ఇవాళ చాలామంది సెల్ ఫోను లేకపోతే ఇతరత్ర టీవీలకు సంబంధించి విషయంలో కూడా కొద్ది ఒక మాట చెప్పదలుచుకున్నా. నేను నేను చెప్తే బాగుంటుందో బాగుంటుందో అని మహిళా అధికారులు చెప్తాను, మీరు గట్టిగా కొంచెం చెప్పాల్సి ఉండే. ఇంటికి బడికి పొద్దుగాల పది తొమ్మిదింటికి పోయి నాలుగు గంటలకు వచ్చినాక పిల్లల్ని ఇంత చైతన్యవంతమైన మహిళలు పిల్లల గురించి పట్టించుకునే దగ్గర కొద్దిగా శాతం తక్కువ ఉంది. నేను మీ అందరినీ కోరుతా ఉన్నామ్మా, మీరు పిల్లల్ని చదివించుకుంటే ఓ పూట తిన్నా తినకపోయినా పిల్లలు ప్రయోజకులైతే మీ కుటుంబం మొత్తం మీకు జీవితం జన్మకు తృప్తి పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ పిల్లల కోసం పాఠశాల నుంచి వచ్చిన తర్వాత మీరు టీవీ చూడాలనిపించినా ఇంకేమనిపించినా దయచేసి వాళ్ళని చదివించి తొందర పడుకోబెట్టినాక టీవీ చూడండి. కానీ పిల్లల చదువుకు ఇబ్బంది కలిగే విధంగా సెల్ ఫోన్ ఇవ్వకుండా కష్టపడి వాళ్ళ పట్ల ఒక శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులు బుద్ధి చెప్పాలి. ఇలా పదో తరగతి చదువుతున్న పిల్లలకు సంబంధించి అమ్మాయిలు సెల్ ఫోన్లలో ట్రాప్లో పడి అక్కడ ఇక్కడ నియోజకవర్గాల్లో చాలా నిన్న ఏసీపీ గారు చెప్తా ఉండ్రి కేసులు అవుతా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మహిళలు ధైర్యంగా, మీరు మాత్రమే మహిళలు ధైర్యంగా కాదు, మీరు చదువుతున్న పిల్లల యొక్క ఆడపిల్లలకు సంబంధించి మహిళలు మీ గ్రామాల్లో మహిళా సంఘాలుగా మీ గ్రామాల్లో ఉన్న మహిళలకు కూడా వాళ్ళకు ఒక చైతన్యం, మహిళా స్ఫూర్తి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా రక్షణ మనకు మనం స్వీయ రక్షణ చేసుకోవాలి. ఈరోజు ఎటువంటి నేరాలు ఎన్ని చట్టాలు తెచ్చినా నేరాలు జరుగుతూ ఉన్నాయి. అందులో మనం ఏ విధంగా ఆ నేరాల లోపల భాగస్వామ్యం అంటే మనం బాధితులం కాకుండా ఉండాలి అనే దాని కొరకు మనం అందరం కూడా ధైర్యంగా మన ఊర్లో మనం స్వీయ రక్షణ.